Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు దీన్ని ఒక్క పదిహేను నిమిషాలు చూస్తే చాలు, అంటే ఒక్క పావు గంట చూస్తే చాలు, మీరు ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరిద్ది. అంటే దీన్ని చూస్తేనే మా కోరికలు తీరిపోతాయా అని చెప్పి మీ అందరికీ సందేహం రావచ్చు, కానీ ఖచ్చితంగా తీరతాయండి. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మీకు తెలిసిద్ది అనమాట. ఎందుకంటే మనిషి అంటే ఏంటి, కోరికల పుట్ట. ఇప్పుడు పస్తులు ఉన్నవాడికి అన్నం దొరికితే చాలు అనుకుంటాడు, అన్నం దొరికిన వాడు పులిహార కావాలనుకుంటాడు, పులిహార దొరికినోడు ఏమనుకుంటాడు, బిర్యానీ కావాలనుకుంటాడు. అట్లా మనిషికి ఎన్ని ఉన్నా సరే ఇంకా ఇంకా బెటర్ కావాలి, ఇంకా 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 కావాలని చెప్పేసి మనిషికి కోరికలు అనేవి విపరీతంగా ఉంటాయి. ఇప్పుడు బిచ్చ బిచ్చగాడు ఏమనుకుంటాడు, మా కనీసం కాస్త నేడుంటే చాలు. అట్లా లక్షాధికారి కోటేశ్వరుడు కావాలని, కోటేశ్వరుడు ఇంకా ప్రపంచాన్నే కొనాలని, ఇట్లా ఎన్ని రకాల కోరికలు ఉంటాయి అన్నమాట. కానీ కోరుకునే కోరికల్లో కూడా కొంచెం న్యాయం ఉండాలి. మనము ఊరక కూర్చొని పని పాట లేకుండా గాలిలో మేడలు కట్టుకుందాము ఇట్లాంటివి అంటే కుదరదు. మనకేంటంటే చేసే కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉండాలి. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి చేస్తే ఏంటంటే మనము అనుకున్న దాన్ని తొందరగా రీచ్ అవ్వగలుగుతాము. కాబట్టి మీరు దీన్ని ఒక్క పదిహేను నిమిషాలు చూడండి. మీకు ఇవాళ ఇప్పుడు సపోజ్ ఒక పది లక్షలు కావాలనుకోండి, ఏదో ఒక రూపంలో అర్జెంటుగా ఇప్పుడు కావాలి అని అంటే అసలు దొరకట్లా. ఎక్కడ ఎవరిని అడిగినా, ఫ్రెండ్స్ని అడిగినా, ఎవరిని అడిగినా కూడా మా దగ్గర లేవు అని చెప్పి ఇట్లా చెప్తా ఉంటారు. చుట్టాలనైతే చెప్పే పని లేదు, చుట్టాలు ఎవరు కూడా హెల్ప్ చెయ్యరు. ఇక అట్లాగా ఏదో ఒక రూపంలో ఫ్రెండ్ ఇవ్వడం అనుకున్న వాళ్ళు ఇవ్వటము, ఒక బైక్ కొనుక్కోవాలని కొంతమంది కోరుకుంటా ఉంటారు, కొంతమంది కారు కొనుక్కోవాలనుకుంటారు, కొంతమంది ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు. మళ్ళీ బ్యాంకీలో లోన్స్ కట్టలేము మనకెందుకులే అని చెప్పేసేసి అట్లా రకరకాలుగా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. అలాగ ఏంటంటే ఇలాంటివి చేయటం వలన చిన్న చిన్నవి ఏంటంటే మనకి ఆ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఆ నెగిటివ్ అనేది పోయి, సరే పోనీలే చేస్తానంటున్నారు కదా, వాళ్ళకి ఉంటది కదా కొనాలని తీర్చుకుంటారులే అట్లాగా సరేలే అంటే, ఎందుకంటే మనకి ఇంట్లో టార్చర్ ఉంటే ఏ పని కూడా చేయలేము, ముందుకు అడుగు వేయలేము. అలాగే కొంతమంది ఇష్టపడే వాళ్ళని కోరుకుంటా ఉంటారు, ఎంత చేసినా కూడా అవతల వాళ్ళ దగ్గర నుంచి నెగిటివ్ వచ్చింది. అట్లా కాకుండా వాళ్ళు మాకు కావాలి, మాకు సొంతం కావాలి, మేము వాళ్ళని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని చెప్పి చాలా చేసి ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక్కటి కనుక మీరు చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అది చూసే ముందల చాలా మంది కూడా చెప్పుకోలేని సమస్యలతో చాలా ఇబ్బంది పడతా, అక్క మీకు తెలిసిన గురువు గారి నెంబర్ ఎవరైనా నెంబర్ ఉంటే చెప్పమని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అలాగే ఆ గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మాట్లాడిన వాళ్ళు ఆ గురువు గారు చెప్పినటువంటి పనులు చేసి మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా చాలా మంది కూడా చాలా thanks అక్క అని చెప్తున్నారు. అలాగే మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే గురువు గారి నెంబర్ ఇక్కడ నేను స్క్రీన్ మీద షేర్ చేసి గురువు గారి డీటెయిల్స్ చెప్తున్నాను. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యకి ఏదైనా సరే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా గురువు గారి దగ్గర నుంచి దొరుకుతుంది. గురువు గారు చాలా నమ్మకమైన వారు.
ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఏంటంటే చాలా మంది కూడా ప్రేమించిన వాళ్ళని, ఇష్టపడే వాళ్ళని, కోరుకున్న వాళ్ళని సొంతం చేసుకోలేక చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళు మన లైఫ్లో ఉంటే మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటదన్నమాట. ఇక ఆ సంతోషం చెప్పటానికి మాటలు ఉండవు. వాళ్ళు లేకపోతే నరకం అయిపోయిద్ది. కాబట్టి అలాంటి వాళ్ళను మన సొంతం చేసుకోవాలి, వాళ్ళు మన లైఫ్లోకి రావాలి అని అంటే మీరు ఈ చిన్న పని చేయండి. మీరు డబ్బు పరంగా అవ్వచ్చు, భార్యాభర్తల కోసమైనా అవ్వచ్చు, ఇష్టపడే వాళ్ళ కోసమైనా దీన్ని ఒక్క పది నిమిషాలు చూడండి. అదేంటంటే వచ్చేసి గొడ్ల గోబ కళ్ళు. మీరు ఆశ్చర్యపోయారు కదా, మీరు విన్నది నిజమే. గొడ్ల గోబ కళ్ళు. గొడ్ల గోబ అంటే సాక్షాత్తు అమ్మవారికి వాహనం. అమ్మవారికి వాహనంగా ఉండాలంటే ఎంత అదృష్టం ఉంటే అలా జరిగిద్దండి. కాబట్టి ఆ గొడ్లగోబ కళ్ళను గనక మీరు పది నిమిషాలు గనక చూస్తే మీకు ఎలాంటి కోరిక ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా సరే, కాకపోతే మీరు చూసేటప్పుడు మాకు ఇది అయ్యింది, మీరు డబ్బు పరంగా చేశారనుకోండి, ఒక పది లక్షలు కావాలి అని అనుకుంటే మాకు పది లక్షలు వచ్చినాయి, ఆ ప్రేమించే అమ్మాయి కోసం చేస్తే ఆ అమ్మాయి మాకు సొంతం అయ్యింది అని ఇట్లా అనుకొని చెయ్యాలి. వాళ్ళ పేరు మీరు మనసులో చెప్పుకొని, మీ కోరిక మనసులో చెప్పుకొని పది నిమిషాలు అంతే చూస్తూ ఉంటే ఒక్క పది నిమిషాలు కనుక, ఎందుకంటే పనికిరాని ఇప్పుడు ఫోన్లని అవని ఇవని గంటలు గంటలు చూస్తున్నాము, ఏదో తెలి పనికిరాని విషయాలు. అలా కాకుండా ఇలాంటిది మీరు కనుక ఒక్క పది నిమిషాలు మీరు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ కోరిక తీరిద్ది. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అండి గొడ్ల గోబ కళ్ళు అనేవి, చాలా పవర్ఫుల్. ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి కళ్ళు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా స్క్రీన్ మీద, అలా ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి గొడ్ల గోబ కళ్ళల్లో గనక మీరు చూస్తే చాలా మంచి జరిగిద్ది. ఎందుకంటే ఆరెంజ్ అనేది ఆరెంజ్ కలర్ అనేది మనలో ఉన్నటువంటి ఆ అసలు అవ్వదేమో చేయదేమో అన్నటువంటి ఆ సమస్యని క్లియర్ చేసి మనకి సాధ్యమయ్యేటట్టు చేయటానికి ఆరెంజ్ కలర్ చాలా మంచిది. అలాగే గుడ్లగూబ అంటే మనకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ కళ్ళల్లోకి చూస్తే మీకు ఎంత సమస్య అయినా సరే పటాపంచలైపోయి మీకు పది నిమిషాల్లో మీ సమస్యకు సొల్యూషన్ దొరికిద్ది, మీకు దారి పడిద్ది. ఏదైనా సరే అవ్వదు ఇక జరగదు అనుకున్న ఏ పనైనా సరే అది జరగటానికి మీకు మంచి రూట్ అనేది పడిద్ది. చాలా మంచి పవర్ఫుల్ అండి, ఖచ్చితంగా జరిగిద్ది. చాలా మంది చేసిన వాళ్ళు కూడా మాకు జరిగిందని చెప్పి రిజల్ట్ పొందిన తర్వాత మాత్రమే నేను మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. గుడ్లగూబ మనకి ఇంట్లోకి వస్తే చెడు, కానీ గుడ్లగూబ ఏంటంటే నిజానికి చెప్పాలంటే చాలా శుభకరం. అంటే ఇంట్లోకి రావటం చెడు కానీ కానీ మామూలుగా మనకు బయట నుంచి గుడ్లగూబ అమ్మవారి వాహనం కాబట్టి చూసిన, ఎందుకంటే కళ్ళు కూడా చాలా పెద్ద పెద్దవిగా చాలా శక్తివంతంగా ఉంటాయి. అలాంటి కళ్ళల్లో కనుక మనకు చూస్తే ఎంత శక్తివంతమైన పనైనా సరే ఖచ్చితంగా తీరిద్ది. అలా చూసినప్పుడు మన కళ్ళల్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ని మొత్తాన్ని ఆ కళ్ళు లాగేసుకుంటాయి అన్నమాట. మన సమస్యని, మన మనలో ఉన్నటువంటి మన కళ్ళల్లో ఉన్నటువంటి బాధని, మన కళ్ళల్లో వచ్చేటటువంటి ఆ కన్నీటిని మనకేంటంటే ఆ అమ్మవారి వాహనం గుడ్లగూబ అనేది లాగేసుకునిద్ది. లాగేసుకుని మనకు మంచి జరగటానికి చాలా హెల్ప్ చేసిద్ది. కాబట్టి మీరు నమ్మకంగా చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.